అయ్యా. అవమానాలైనా, నిందలైనా, బాధలైనా, సమస్యలైనా ఏ అయినా సరే నువ్వు నాకు తోడై ఉన్నావు కదా ప్రభువా. నీ సన్నిధి ఉంచావుగా నాతో. యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా. అది నా సంతోషంలోకి వస్తే దేవుడు ఖచ్చితంగా విడిపిస్తాడు. నీ అవిశ్వాసమే నిన్ను కృంగదీసిద్ది. నీ అవిశ్వాసమే దేవుడి దగ్గర నుంచి నువ్వు మేలులు పొందుకోకుండా చేసేది. అవిశ్వాసం మనిషిని దేవుడికి దూరం చేసిద్ది. అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుతున్నారు అన్నాడు యేసు ప్రభు. నీ విశ్వాసాన్ని అభివృద్ధి చేసుకో, విశ్వాసంలో బలపడు. నా దేవుడు ఉన్నాడు, నా రోగాన్ని బాగు చేస్తాడు. నా దేవుడు ఉన్నాడు, నా కొడుకును మారుస్తాడు. నేను నమ్మిన దేవుడు నమ్మదగినవాడు. నా దేవుడు ఉన్నాడు, నా అప్పుల్లో నుంచి విడిపిస్తాడు. అవమానం అనుమతిచ్చాడా? మనుషుల ప్రేమను చూపించడానికి అనుమతిస్తాడు. మనుషుల మీద నువ్వు ఆధార